నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీ పేరు సార్?
నా పేరు కోడూరి రాములు.
ఏ ఊరు సార్ మీది?
లింగాపూర్, కామారెడ్డి జిల్లా.
కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు ఎలా ఉన్నాయి? మోదీ పైసలు అందుతున్నాయా?
అందుతున్నాయి. ఆయన పెట్టిన పథకాలు చాలా మంచిగానే ఉన్నాయి. పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ఆయన చేసే పథకాలు ఇక్కడ దాకా కూడా అందుతున్నాయి. ఈ బియ్యం, రేషన్ బియ్యం ఏమి, ప్రతి ఒక్క వస్తువు కూడా, ప్రతి ఒక్క పని కూడా చెప్పుకోదగ్గటువంటి విషయం. చాలా సంతోషం ఆయన చేసే పనులు. రాష్ట్రంలో ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించినటువంటి వ్యక్తి కాటిపల్లి వెంకటరమణారెడ్డి. బుడ్డ పైసా ఖర్చు పెట్టుకోకుండా, ఎలాంటి ఇది లేకుండా ప్రజాభిమానంతో గెలిచినటువంటి ఏకైక మన ఎమ్మెల్యే రమణారెడ్డి గారే తప్ప, ఇదివరకు ఎవరు కూడా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి గెలిచిండ్రు తప్ప, ఈయన బుడ్డ పైసా ఖర్చు పెట్టుకోకుండా ప్రజాభిమానంతో గెలవడం జరిగింది. మోడీ నాయకత్వంలో bjp party తరపు నుంచి గెలిచినటువంటి వ్యక్తి కాటిపల్లి రమణారెడ్డి. ఆయన ఒక బ్రహ్మచారిగా ప్రజలను ఎంతో నా బిడ్డలు, నా తల్లులు, నా అక్కలు అనుకొని ప్రతి ఒక్కళ్ళకు కూడా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. అక్కను వచ్చే డబ్బు కూడా కేంద్రం నుంచే నరేంద్ర మోడీ విడుదల చేస్తేనే మన రాష్ట్రం దాకా అందుతున్నాయి. అంగన్వాడీలే కానీ, ప్రతి ఉపాధి పథకాలే కానీ, బియ్యం కానీ, ప్రతి ఒక్క వస్తువు కూడా నరేంద్ర మోడీ ద్వారానే మనకు రాష్ట్రానికి రావడం జరుగుతుంది. అంటే భారతదేశంలో ఎంతమందో ప్రధానులు పోయినరు, ఎంతోమంది దిగిపోయినరు, ఎంతోమంది ఎక్కినరు, ఎంతోమంది పోయినరు. కానీ మాత్రము నరేంద్ర మోడీ అంటే వజ్రం లాంటి వాడు, వజ్రం లాంటి వ్యక్తి. ఏది ప్రజాస్వామ్యానికి మొత్తం మీద చంద్రుడు రాత్రిపూట ఎట్లా వెలిగిస్తుండో మొత్తం ప్రపంచ దేశాలకు, మన భారతదేశాన్ని కూడా ఆన మన వెలుగు నింపుతుండు. నుంచే ఆ నరేంద్ర మోడీని మళ్ళీ మళ్ళీ కూడా గెలిపియాలని కూడా ఈ ఇప్పుడు వచ్చే ఎలక్షన్ కోడ్ కూడా పడ్డదు, ఎంపీ ఎలక్షన్లది గెలిపించి మనము యావత్తు ప్రపంచాన్ని చాటుగా మనం చాటుకోవాలని కోరుకుంటున్నాం ప్రతి ఒక్క వ్యక్తి.